ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఎక్సైజ్ శాఖ పరిధిలో అక్రమ మద్యం అమ్మకాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని నందిగామ ఎక్సైజ్ శాఖ సిఐ బంగార్రాజు తెలియజేశారు. నందిగామ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ నందిగామ ఎక్సైజ్ పరిధిలో మద్యం అక్రమ విక్రయాలు జరుగుతున్నాయని, ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. నందిగామ, చందర్లపాడు, పెనుగంచిప్రోలు పరిధిలో అక్రమ మద్యం విక్రయాలు జరిపితే తనకు తెలియజేయాలని అన్నారు. ఇప్పటి వరకు ముప్పై మంది మద్యం అక్రమ విక్రయదారులపై కేసులు నమోదు చేశామని తెలిపారు. ఏడుగురు నిందితులను బైండ్ ఓవర్ చేశామని సిఐ బంగార్రాజు తెలియజేశారు.
నోటిఫికేషన్ ప్రకారం మన నందిగామ ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో పదహారు షాపులు రావడం జరిగినాయి. పదహారు షాపులకి లైసెన్సులు ఇవ్వడం జరిగినాయి. ప్రస్తుతం వ్యాపారం జరుగుతుంది. దానికి సంబంధించి ఎటువంటి ఇర్రెగ్యులా ఇర్రెగ్యులారిటీస్ లేవు. అప్పుడప్పుడు మాకు ఏమైనా సమాచారం వచ్చినా లేదా కంప్లైంట్లు వచ్చినా సరే మేము అటెంటివ్గా అటెండ్ అవుతున్నాం. దాంట్లో భాగంగా కేసులు అవి కూడా బుక్ చేయడం జరిగింది.
అలాగే.
నిన్న మీడియాలో వచ్చాయి, నిన్న ఆ, కొన్ని కథనాలు వచ్చాయండి. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉంటున్నాయి కానీ నందిగామ ఎక్సైజ్ పరిధిలో మరి బెల్ట్ షాపులు ఉంటున్నాయా వచ్చాయి. మరి దీనికి సంబంధించి మీరు చెప్పండి నందిగామ ఎక్సైజ్ సిఐ గారు,
బెల్ట్ షాపులు అంటే బెల్ట్ షాపులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండటానికి వీల్లేదండి.
అది ఎంతవరకు నిజం అనేది?
దానికి సంబంధించి వాటి మీద కూడా మేము రెగ్యులర్గా రైడ్లు చేస్తున్నాం. బెల్ట్ షాపుల మీద కేసులు రాస్తున్నాం. తర్వాత మనకు తెలంగాణ మద్యం నుంచి వస్తున్న దాని మీద కూడా నిఘా పెట్టాం. దాని మీద కూడా రైడ్లు చేస్తున్నాం. మా దృష్టికి వచ్చింది ఏది కూడా మేము వదలట్లేదు. ఒక అటువంటి దొరికినా సరే వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటున్నాయి. వాళ్ళ కేసులు కడుతున్నాం. అంతా జరుగుతుంది. ఒకవేళ బెల్ట్ షాపులు మాకు తెలియకన్నా నడిపిన సందర్భాలు ఉంటే కనుక, అటువంటివి ఉంటే కనుక మాకు తెలియజేస్తే మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఇంకా చెప్పండి.
ఆ, అదే మీరు ప్రతి గ్రామంలో దాడులు చేస్తున్నా కానీ మరి ఇది కంట్రోల్ అవ్వట్లేదని చెప్తున్నారు. మరి అది కంట్రోల్ చేయగలరా దాన్ని?
చేస్తాను, ఖచ్చితంగా చేస్తాం. కంట్రోల్ చేయకపోవడం అనేది ఏముండదు. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా తెలియకన్నా ఇప్పుడు షాపుల్లో వాళ్ళు తెలియకన్నా వీళ్ళు తెలియకన్నా కొనుక్కోవడానికి తీసుకెళ్ళి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకెళ్ళి అమ్ముకోవడానికి కొంతమంది వ్యక్తులు చేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ళ మీద దృష్టి పెట్టాం. షాపుల దగ్గర కూడా నిఘా పెట్టాం. పలానా ప్రతి షాపు దగ్గర ఎంఆర్పి ధరలు, తర్వాత ఎంఆర్పి ధరకే అమ్మాలని, తర్వాత ఇరవై ఒక సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులకి మాత్రమే మద్యం అమ్మాలని, అటువంటివి సంబంధించిన ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఏమున్నా సరే మాకు తెలియజేయవచ్చని సంబంధించి ప్రతి గ్రామ సచివాలయంలోనూ తర్వాత షాపుల దగ్గర కూడా మా నెంబర్లు ఎస్ఐ కానిస్టేబుల్ ఎస్ఐ దగ్గర నుంచి పై వరకు ఉన్న నెంబర్లన్నింటినీ మేము అక్కడ పెట్టాం. ఆయా నెంబర్ల ద్వారా మాకు టోల్ ఫ్రీ నెంబర్కి కానీ మాకు కానీ ఈఎస్ గారికి కానీ ఎవరికైనా సరే విషయం తెలియజేస్తే దాని మీద తగిన చర్యలు తీసుకుంటాం. అందులో ఏ మాత్రం మొహమాటం లేదు.
మద్యం షాపుల దగ్గర మద్యం ధరలు డిస్ప్లే చేశారండి?
మద్యం ధరలు డిస్ప్లే చేస్తున్నా అంటే ఇంకా ధరలు కొంచెం మార్పుల్లో ఉందండి. అది అంటే కొత్త ధరలు పాత ధరలు అనేది వేరియేషన్ కోసం ఇంకా తర్జన భర్జనలు ఉంది. అవి ఖచ్చితంగా అవి కూడా పెట్టిస్తాం అవి వచ్చిన తర్వాత.
ధరలు కూడా ఫిక్స్డ్ రేట్కి ఇవ్వట్లేదు సార్ వాళ్ళు.
ఏ అందులో సమస్య లేదండి.
ఉమ్.
మీరు అటువంటిది ఉంటే ఖచ్చితంగా మా దృష్టి తేవచ్చు.
ఉమ్.
మద్యం షాపుల్లో, ఆథరైజ్డ్ షాపుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ దాని మీద ఉన్న రేటుకే అమ్మాలి.
కొంతమంది అధిక ధరలకి మద్యం లైసెన్స్ షాపులు పొందిన వాళ్ళు అమ్ముతున్నారు అనేది టాకింగ్ వచ్చిందండి. అది నందిగామ ఎక్సైజ్ పరిధిలో
లేదు లేదు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాం. రాత్రులు పగలు మొత్తం మా అంతా రెక్కి నిర్వహిస్తున్నాం. అటువంటి మీ దృష్టికి కానీ జనాల దృష్టికి కానీ అటువంటి ఏమైనా వస్తే కనుక మాకు ఖచ్చితంగా తెలియజేయండి. దాని మీద
క్షేత్రస్థాయిలో తనిఖీలు చేస్తున్నారండి మద్యం లైసెన్స్ పొందిన షాపుల దగ్గర?
ఖచ్చితంగా రోజు
మద్యం ఎంఆర్పి ధరలకే అమ్ముతున్నారు అనేది మీరు తనిఖీ చేస్తున్నారా?
చేస్తున్నాం. డెకాయ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాం. మాకు తెలియకన్నా మేమైతే గుర్తుపెట్టేస్తాను. కొత్త వ్యక్తులతో, సంబంధం లేని వ్యక్తులతో మేము మారు వేషంలో కొనిపిస్తున్నాం. అందులో అది అక్కడ అసలు మద్యం షాపులో ఎక్కువ ధరకు అమ్మేది అనేది ఎట్టి పరిస్థితుల్లో లేదు. అటువంటిది ఉంటే కనుక మా దృష్టికి తీసుకురండి.
అంటే నూట ఇరవై అని ఎంఆర్పి నూట యాభై అమ్ముతున్నారని వచ్చిందండి టాకింగ్.
లేదు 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 అటువంటిది జరగడానికి లేదు. అది మాకు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.